Q nine న్యూస్కు స్వాగతం. చౌట్పల్లి శ్రీ కోటిలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రావణమాస ముగింపు ఉత్సవాల సందర్భంగా సోమవారం మహామండపంలో మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకం, మహామృత్యుంజయ స్తోత్రం పారాయణం, నమకచమక మంత్రోచ్చారణల మధ్య ఘనంగా అన్నపూజ మరియు సోమవతి పొలాల అమావాస్య నందీశ్వరుని పుట్టినరోజు సందర్భంగా నందికి అభిషేకం, హారతి నిర్వహించిన ఆలయ వేద పండితులు గంగాప్రసాద్ దీక్షితులు, శతాధిక దేవాలయ ప్రతిష్టా బ్రహ్మోత్సవ యజ్ఞయాగాది నిర్వాహకులు, రాష్ట్ర ఉగాది పురస్కార గ్రహీతలు మరియు ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ శివరాజ్ గారు పాల్గొన్నారు.
అశోక కారుణ్య విస్తార సంసార నిస్తారణ పాహి మృత్యుంజయ. కర్పూర గౌరాగ్ర సర్వాఢ్య కందర్ప దర్పాప పాహి మృత్యుంజయ. సద్యోగ్ర నేత్రాగ్ని ఔగ సంగాతి సంఘాతుక ప్రహం పాహి మృత్యుంజయ. మూర్తి కృతానేక పారాది కృత్యంతనే అధునా పాహి మృత్యుంజయ. ఏకాదశాకార రాకేందు సంకాశ పాహి మృత్యుంజయ. ధర్మాంశు సంకైష ధర్మాంశ ధర్మాంశు సంకాశ ధర్మైక్య సంప్రాప్య ప్రదా పాహి మృత్యుంజయ. చంద్రార్కచూడామరంధ్రాచితానంద సాంద్ర ప్రభు పాహి మృత్యుంజయ. కందశిరోరత్న సందోహ సంవేద్యమం మితా పాహి మృత్యుంజయ. జన్మక్షయాతీత చిన్మాత్ర మూర్తే భవ లలా పాహి మృత్యుంజయ. ఘనచారు ఘంటామణి వ్రాత.
ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః సర్వేనాధిపతये నమః. నవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికర్ణాయ నమః. కలవికర్ణాయ నమో జలాయ నమో జలప్రమదనాథాయ నమః. సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. అఘోరేభ్యో తమోభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఓం యా గంగోర్యా పృథివీ యా రాకా యా సరస్వతి ఇంద్రాణి నమః పౌతయే వరుణాయ నమః ఓం కాంచనాదేవ్యం కామేన కామసంభవ శివేన సదా దేవ గృహాణ పరమేశ్వర. ఆస్వాం దుష్కర్మే లక్ష్మీ సువర్ణాం
పాలు లెక్క ఉంటాయి.
ఓం అగ్నిమితి భస్మ వాయురితి భస్మ స్థలమితి భస్మ.
ఓం దేవి పరమోదవీరా. ఓం శాంతి శాంతి. సుమంగళాయ
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.